హాయ్ అండి, నేను doctor Divya, dermatologist from Khammam. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ కేస్ స్టోరీ చెప్తాను. ముందుగా ఈ పేషెంట్కి మనం చేసే ప్రొసీజర్ పేరు epidermoid cyst excision. Epidermoid cyst అనేది జనరల్గా నాన్ క్యాన్సరస్ లీజన్. సో ఈ పేషెంట్ ప్రీవియస్గా టూ డాక్టర్స్ దగ్గర ఈ లంప్ ఎక్సిషన్ ఆల్రెడీ చేయించుకున్నారు. ఇది థర్డ్ టైం మనం ఎక్సిషన్ చేయడము. తను రెండు సార్లు ఎక్సిషన్ చేయించుకున్న తర్వాత కూడా అదే ప్లేస్లో మళ్ళీ రికర్ అవుతుంది అని చెప్తున్నారు. సో తనకి రీజన్స్ ఏంటో మనం తెలుసుకుందాము. ఫస్ట్గా మనం ఇది ఎక్సైజ్ చేసేటప్పుడు మీరు చూసినట్లయితే లోపల నుంచి గ్రాన్యులర్ మెటీరియల్, సీబమ్ మెటీరియల్ అనేది బయటికి వస్తుంది, చూస్తున్నారు కదా. అది మనము రిమూవ్ చేసిన తర్వాత దాని కింద సిస్ట్ వాల్ ఉంటుంది. ఆ సిస్ట్ వాల్ని కూడా రిమూవ్ చేయాలి. అది రిమూవ్ చేయకపోతే ఈ సిస్ట్ మళ్ళీ రికర్ అవుతుంది. మనం ఎన్నిసార్లు దాంట్లో ఉన్న సీబమ్ మెటీరియల్ బయటకు తీసినా ఆ సిస్ట్ వాల్ రిమూవ్ చేయకపోతే మళ్ళీ అది ఫిల్ అయిపోతుంది. సో ఈ మిస్టేక్ తనకి జరగడం వల్ల ఈ రికరెన్సెస్ తనకి వస్తున్నాయి. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవచ్చు. సో దయచేసి ప్రాపర్ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. స్కిన్ డాక్టర్స్ అని చెప్పుకుంటూ చాలామంది ఫేక్ డాక్టర్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. దయచేసి మీ ప్రిస్క్రిప్షన్ మీద MD dermatologist or diploma DDVL అని ఉంటే మాత్రమే they are eligible to practice dermatology.